ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎంత కృష్ణ ఇవి? నమస్తే, ఎంత? 1,15,000. ఇంకా షేర్ వేయలేదు, రీసెంట్గా షేర్ వేసిండ్రట. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి? ఇది 4 పళ్ళు ఉందంట లెఫ్ట్ది, రైట్ సైడ్ ఏమో 6 పళ్ళ కూడానంట. 1,15,000 చెప్తున్నారు. ఊరేది మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన. అడిగిరు ఎవరైనా? 95-96 వేలు అడుగుతున్నారట. మీరెంతలు ఉన్నారు మళ్ళా? 1,05,000 అయితే ఫైనల్ ఇస్తారట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. మీకు నచ్చితే పని కట్టుకొని పైసలు ఏమని చెప్తున్నారు. నచ్చితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్. నెంబర్ 8328487668. ఫ్రెండ్స్, మీకు నచ్చితే గిన పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. పని కట్టుకొని చూసే తీసుకోమని చెప్తున్నారు.
ఊర్లు కావు, లేదా 4 4 1 6 1.